హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఒక హెల్తీ అయిన లడ్డు చేస్తున్నా అండి. అలాగే మీరందరూ చాలా మంచిగా సపోర్ట్ ఇస్తున్నారండి. ప్లీజ్ ఇంకా కొంచెం మంచిగా సపోర్ట్ ఇవ్వండి, ఇంకా ముందుకెళ్ళాలని, ముందుకు తీసుకెళ్తారు మీరు అని కోరుకుంటున్నా. అందరూ మన ఛానల్లో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నేను మనకి హెల్తీ లడ్డూలు చేస్తున్నా అన్నాను కదండి, అది వచ్చేసి పెసలతో ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇవి పెసలు అండి. ఇక్కడ ఇవి పెసలు. ఇది వచ్చేసి బెల్లం. ఒక కప్పు పెసలు తీసుకున్నా అండి, మాకు కావాల్సినన్ని. ఒక కప్పు పెసలకి హాఫ్ కప్పు బెల్లం అండి. ఇది చూడండి, ఇది బెల్లము. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. ఇలా చూడండి, కొబ్బరి పొడి. ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. అన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నా. అందులోకి 2 యాలక పుడ్లు కూడా వేసానండి నేను. ఇప్పుడు ఇవి వచ్చేసి ఇది ఎలా చేయాలో చేసేది నేను మా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పెసలు లడ్డులు చాలా హెల్త్కి మంచిదండి. ఇలా పొట్టుండే పెసలే తీసుకోవాలి మనము, పొట్టు లేనివి కాదు. ఇలా ఫస్ట్ స్టవ్ అంటించేసి ఫ్యాన్ పెట్టుకుందామండి. కొంచెం వేడవనిద్దాం. ఇలా పొట్టుండేటివి తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి. అందుకోసము ఇలా పొట్టుండే పెసర్లే తీసుకున్నా నేను. ఇది స్టీల్ది కదా, ఆల్రెడీ వేడైపోయింది. ఇలా చూడండి, ఒక కప్పు తీసేసుకున్నా. అవి వేయించుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా లైట్గా చిన్నగా స్లోగా మంట పెట్టుకొని లైట్గా నిదానంగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఈ పెసలు వచ్చేసి హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్, మనకి చాలా తెలుసు. ఈ మొలకలు కట్టుకొని కూడా తింటారు పొద్దునేడి, ఒక గుప్పెడు తింటే చాలా మంచిది అంటూ ఉంటారు ఈ పెసలు మొలకలు కట్టుకొని కూడా. కానీ ఇలా లడ్డుల రూపంలో కూడా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. పెసలు తర్వాత డ్రై ఫ్రూట్స్ మనకి మంచి హెల్తీనే, బెల్లం కూడా మనకి ఐరనే కాబట్టి ఇలా కూడా వాడచ్చు ఫ్రెండ్స్ మనము. అందుకోసము నేను ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటా, అన్ని రకాలుగా వాడుతూ ఉంటానండి. మొలకలు కట్టి కూడా తింటూ ఉంటాము. తర్వాత ఇలా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇంకా కొంచెం రెడ్ కలర్ కావాలి, చాలా వేయించాలి. ఇంకా కనీసం ఒక 5 నిమిషాలన్నా అవుతుందండి రెడ్ కలర్ కావడానికి. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం రెడ్ కలర్ వచ్చాయి, ఇంకా కొంచెం కావాలి. కానీ మాడిపోయేంత వరకు వేయించకూడదండి. వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తాయి, చూడడానికి కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఆ కలర్ రెడ్ కలర్ వచ్చే వరకునే వేయించాలి. ఎక్కువ మాడే వరకు వేయించితే మాడి వాసన వస్తాయి లడ్డులు, టేస్ట్ కూడా వేరే అయిపోతాయండి. ఇంకొంచెం కావాలి. ఇవన్నీ ఇక్కడ కింద పెట్టేసుకుంటూ ఉన్నా. ఈ ప్లేట్లోకి వేసేద్దాం ఇవన్నీ ఇప్పుడు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం రెడ్ కలర్ అయిపోయింది. ఇలానే వేయించుకోవాలండి. మంచి స్మెల్ కూడా వస్తుందండి వేగేటప్పుడే, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వేగినాయి చూడండి, రెడ్ కలర్గా వచ్చేసినాయి. ఇలా రెడ్ కలర్ వచ్చేస్తే మనకి సరిపోతుందండి ఇలాగా. ఇంక ఇప్పుడు మనము అవి చల్లారనిస్తాము, చల్లారాలి పూర్తిగా. ఇలా ఫ్రెండ్స్, ఇవి చల్లారిపోయినాయి చూడండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసేస్తూ ఉన్నా.
మిక్సీ గిన్నెలోకి వేసి, ఇది పట్టట్లేదు ఇక్కడ, మిక్సీ గిన్నెలోకి వేసి అన్నీ మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. ఇది ఇలా ఫ్రెండ్స్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూడండి మిక్సీ పట్టేసాను. అది చూపించడానికి అది కెమెరా మార్చుకోలేదండి, అందుకే ఇలా కొంచెం దరదరకు పట్టాను చూడండి, దరదరకు ఉంది. ఇది మిక్సీ పట్టి పెట్టేసుకున్నా. ఇందులో వచ్చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడి చేసుకుంటున్నా. అందులోకి కొంచెం ఆయిల్ అండి, డ్రై ఫ్రూట్స్ వేయించడానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే వంట నూనె వాడుతూ ఉన్నా అండి. వంట నూనె అయినా వేయచ్చు, లేదా ఆయిల్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. అదే ఎందుకంటే మా పిల్లలకు కొంత తినరంటాను కదండి, అందుకోసము నెయ్యి తినరండి, అందుకోసం నేను అది వేసాను. స్లో మంట మీదే అండి. చూడండి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను. మరి ఎక్కువ మాడనివ్వకూడదండి, స్లో మంట మీదే చేసుకోవాలి ప్రాసెస్ అంతా. మళ్ళీ మాడిపోతే టేస్ట్ బాగుండవు. ఇందులోకి పౌడర్ వేసేద్దామండి. పౌడర్ వేసేసి ఇలాగా స్లో మంట మీద వేయించేసుకుందాం. రెండు స్లో మంట మీదే అండి, మంట ఏమాత్రము కూడా ఎక్కువ పెట్టద్దండి, పెడితే గిన మాడిపోతుంది. ఇలా స్లో మంట మీదే వేయించేసుకుందాము. గ్యాస్ ఆరిపోయింది. మనము ఎక్కువ మంట పెడితే బాగుండదు. డ్రై ఫ్రూట్స్ వేగుతూ ఉంటాయి, దాంతోపాటు ఇవి కూడా వేగుతాయండి. అందుకోసం రెండు వేసేసాను నేను. ఇలాగా స్లో మంట మీద ఇవి ఆల్రెడీ మనకి వేయించామండి, అయినా కూడా కొంచెం అది ఆయిల్లో వేయించితే ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇలా ఆయిల్లో వేయించుతూ ఉన్నా అండి నేను. కొంచెం రెడ్ కలర్, ఇంకా కొద్దిగా మరి రెడ్ కలర్ వస్తుంది మనకి. ఇలా ఆయిల్లో వేయించుకుంటే ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇవి చాలా మంచిదండి హెల్త్కి లడ్డులు. చాలా నున్నగా పట్టుకుంటే మనకి నోటికి కరుసుకొస్తాయండి. కొంచెం దరదరుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. అందుకోసం ఇలా ఇంకా ఇంకొద్దిగా రెడ్ అయిద్దాము. ఇలా ఫ్రెండ్స్ కొబ్బరి, ఒట్టి కొబ్బరి అన్నాను కదా నేను. మనం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఒట్టి కొబ్బరి ఉంది, అందుకోసం అది తురిమి పెట్టుకున్నాను, వేసేసాను. ఇంక ఇది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, అయిపోయింది. ఇంకా ఇది పక్కన పెట్టేస్తాం మనము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇంకా అయిపోయింది, ఇది అంతా రెడీ అయిపోయింది. మనము ఇప్పుడు బెల్లం అండి, మనం బెల్లం కోసం పాకు పట్టుకోవడానికి ఒక చిన్న గిన్నె తీసుకుంటాం. మనం కొంచెమే కదా చేసేది, ఆ కొంచెంకి ఇది సరిపోతుంది మనకి. అందుకోసం చిన్న గిన్నె తీసేసుకున్నా నేను. ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న గిన్నె తీసుకున్నా, అందులోకి బెల్లం వేసేసుకున్నా.
అది మనకి కొంచెం మనకు సరిపడే తీపికి సరిపడే అంత అండి. ఒక కప్పు వేసుకున్నా. కొన్ని వాటర్ ఎక్కువ వేయకూడదు, ఒక 2 స్పూన్లన్నీ అంతే. ఓన్లీ బెల్లం కరగడానికి, ఎక్కువ వేస్తే మనకి మళ్ళీ అది పాకు పట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇది ఇంట్లో కలపడానికే అంతే అండి. మనకి ఎక్కువ మళ్ళీ వేస్తే అది మనం కలపడానికి రాదు కదా, అందుకోసం ఊరికే బెల్లం కరిగినిచ్చి ఒక పొంగు రావాలండి అంతే. బెల్లం కరిగినిచ్చి ఒక పొంగు రావాలి, అంతవరకు కరిగినిస్తాం. ఇలా ఫ్రెండ్స్ ఊరికే మనం కరిగినిస్తే అయిపోతుంది. కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసే ఇదండి వేడి బెల్లం వచ్చేసి ఇందులోకి వేసేసుకోవడము. మనకేమన్నా గలీజ్ ఉంది అనిపిస్తే గిన వడేసుకోవచ్చండి. ఇదైతే ఏం లేదు, చూశాను, అందుకోసం అలానే వేస్తున్నా. ఇప్పుడు వేడిగా ఉంది కదా, అందుకోసం ఇలాగా స్పూన్తో కలుపుతున్నా అండి. మనం చూసుకొని వేసుకోవాలండి, మరి చాలా వేస్తే లడ్డులు కట్టడానికి రాదు. అందుకోసం మనం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి పాకము, మరి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేది చూసుకుంటూ లడ్డులు కట్టేకి వచ్చేలాగా అంతా కలుపుకోవాలి. ఇలా ఫ్రెండ్స్ అంతా చల్లారిన తర్వాత మనము ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉంటలు చేసేసుకుంటే అన్నీ ఇలా చేసుకొని అన్నీ ప్లేట్లే సర్వ్ చేసుకోండేదండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా లడ్డులన్నీ తయారు చేసేసాను. మనము పెసర లడ్డు ఎంత ఈజీగా చేసుకున్నాం కదండి, హెల్త్కి చాలా మంచిది. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఎలాగా ఉంది అనేసి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.